హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore with Chandra. Friends, ఈరోజు వీడియోలో మనం చూడబోయేది చాలా ఫేమస్ అయిన కోట. ఈ కోట దక్షిణ భారతదేశంలో మన హైదరాబాద్లో ఉండేది గోల్కొండ. చాలా పెద్ద కోట. అతిపెద్ద అతిపెద్ద రెండవ కోటలో ఈ రామగిరి ఈ రామగిరి ఖిల్లా కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మనము ఆల్రెడీ మనం పార్ట్ వన్ తీయడం జరిగింది. అలాగే రత్నాపూర్లో నుండి వెళ్తే కనుక రామాంజనేయ స్వామి రామగిరి ఖిల్లా క్షేత్రం కూడా మనం అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే రత్నాపూర్ దగ్గర నుండి వెళ్తే రామాంజనేయ స్వామి ఒక ఎత్తైన కొండపైన రామాంజనేయ స్వామి టెంపుల్ను దర్శనం చేసుకోవచ్చు. అలాగే శ్రీరాముడు స్థాపిత శివలింగం కూడా మన వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఇక్కడ రత్నాపూర్ కమాన్ నుండి కొంచెం ముందుకు వస్తే బేగంపేట విలేజ్ నుండి అడ్డగుట్ట నుండి రైట్ సైడ్ రైట్ సైడ్ గుండా ఒక మూడు కిలోమీటర్ల సుమారుగా లోపలికి ప్రయాణిస్తే అక్కడ మచ్చుపేట లక్కారం మీదుగా అట్లా వెళ్తే గనక మచ్చుపేట గ్రామంలో నుండి అక్కడ ఒక మసీదు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మసీదు నుండి మసీదు దగ్గర మనం బైకులు కానీ ఏవైనా కానీ తెచ్చుకొని అక్కడ ఆపేసి అక్కడ తాటి చెట్లు ఉంటాయి. తాటి చెట్ల మధ్యలో నుండి వెళ్తే కనుక సుమారుగా పైకి ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు పైకి వెళ్తే కనుక మనము ఈ కోట, ఈ రామగిరికి ఇలా కోట మొత్తం చూడవచ్చు. కానీ ఈ కోటకు మనము ఉదయము మార్నింగు వెళ్తే కనుక కోట మొత్తం చూడవచ్చు. అదే ఏ పదకొండు పన్నెండు గంటలకు పోతే కనుక ఈ కోట మొత్తం మనం చూడలేము. అది ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఈ కోట చూడాలంటే కనుక మార్నింగ్ తొమ్మిది గంటలకు అట్లా పోతే కనుక ఈ కోట మొత్తం సాయంత్రానికల్లా మొత్తం చూడవచ్చు మనం. ఇది మన వీడియోలో ఆల్రెడీ మనము రామగిరి ఖిల్లా అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో పార్ట్ టూలో కంప్లీట్ వీడియో, ఇంకా పూర్తి వీడియో ఈరోజు మీరు చూడవచ్చు. ఇది చాలా ఫేమస్ అయిన కోట. ఈ కోట కరీంనగర్ నుండి సుమారుగా అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. పెద్దపల్లి నుండి సుమారుగా ముప్పై ఒకటి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. అలాగే హైదరాబాద్ నుండి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రామగిరి ఖిల్లా. ఎంతో ఫేమస్ అయిన కోట. కానీ ఇది శిథిల వ్యవస్థలో ఉంది, చాలా పడుబాటు అయిపోయినాయి. కానీ దర్వాజాలు, ఇక్కడ ఉన్న రూమ్స్, సీక్రెట్ చాలా ఈ ఈ ఈ కొండలో నుండి ఈ సీక్రెట్ మొత్తం లోపల అండర్గ్రౌండ్లో గుహలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కిల్లాకు.
ఈ కిల్లా నుండి చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా నిర్మించారో మీరు. ఈ కోట మామూలుగా లేదు, అన్ని సీక్రెట్స్ ఏమున్నాయి ఫ్రెండ్స్, అన్ని బూడిపోయినాయి. కానీ కందకాలు ఈ రూమ్లో నుండి ఆ రూమ్లోకి, ఆ రూమ్లోకి, ఆ రూమ్లోకి మొత్తం అంతా అండర్గ్రౌండ్లో ఉండే కేవ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. లోపల మొత్తం బూడిపోయినాయి. ఇది రామగిరి ఖిల్లా Telangana ప్రాంతంలో రామగిరి వద్ద గల విశిష్టమైన పర్యాటక కేంద్రంగా గుర్తింపు పొందింది. అలాగే ఇది ఒక అద్భుత కళా సంపదకు నిలవెత్తు నిదర్శనం. నాటి శిల్పుల నైపుణ్య నైపుణ్యానకు తార్కాణం. రామగిరి కోట గురిజాల కమ్మ కమ్మవంశీయులు ఈ కోటను పరిపాలించారు. పెద్ద బొంకూరు గుంజప గుంజపడుగు గ్రామంలో పురావస్తు శాఖ త్రవ్వకాల్లో బయటపడిన ఆధారాలు తెలుపుతున్నాయి. చంద్రగుప్తుడు, బిందుసారుడు, అశోకుడు ఈ దుర్గాన్ని అభివృద్ధి పరిచారని చరిత్ర చెబుతుంది. క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో చాళుక్య గుండరాజును ఓడించి కాకతీయులు రామగిరి దుర్గాన్ని స్వాధీనపరుచుకున్నారు. రామగిరి కిల్లాను ప్రతాపరుద్రుడు పదకొండు వందల తొంభై ఐదు వరకు పరిపాలించినట్లు ఓరుగల్లు మంత్రకూటిమి కూటమి గల శాసనాల ద్వారా తెలియ తెలియపరుస్తున్నాయి. అనంతరం గురిజాల కమ్మవంశీయులు ముసునూరి కమ్మరాజుల ఆధ్వర్యంలో శత్రు దుర్భేద్యమైన కోటగా నిర్మించి పాలించారు ఈ రామగిరి కిల్లాను. అలాగే రాజధానిగా గురిజాల ము ముప్పభూపతి స సభ్యునాడును వైభవోపేతముగా పరిపాలించాడు ఈ కోటను. మడికి సింగన ఇతని ఆస్థానంలో కవి వీరు పదమూడవ శతాబ్దం నుండి పదహైదవ శతాబ్దం మధ్య భాగం వరకు పరిపాలన సాగించారు. పద్నాలుగు వందల నలభై రెండవ సంవత్సరంలో బహమని సుల్తానులు ఆక్రమించుకోగా అటు పిమ్మట పదహైదు వందల తొంభై ఐదులో మొఘలాయుల స్వాధీనంలోకి వెళ్ళింది ఈ కోట. అలాగే పదహారు వందల ఆరవ సంవత్సర స్వాధీనంలోకి తీసుకున్నారు. వారి నుండి మహమ్మదీయులు వశపరుచుకొని కొన్ని కొన్ని నైజాం కాలం వరకు పరిపాలించినట్టు చరిత్ర చెబుతుంది. అప్పట్లో రామగిరి కోటకు ఇరువైపులా తొమ్మిది ఫిరంగులు, నలభై తోపులు ఉండేవట. కాలక్రమేణా వాటి సంఖ్య కుదించుకుపోయింది, అన్నీ అంతరించుకుపోయాయి, మొత్తం కూలిపోయాయి, అంతా శిథిలావస్థలో మొత్తం బూడిపోయాయి ఫ్రెండ్స్. కానీ ఈ ఈ కిల్లా మాత్రం చూడవలసిందే, తప్పక చూడవలసిన ప్రదేశం ఇది. చాలా పర్యాటకంగా టూరిస్టులు దీన్ని Telangana టూరిస్టు వాళ్ళు డెవలప్ చేస్తే, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని దీన్ని దృష్టి సారించి ఈ కోటను మరమ్మతులు చేస్తే కనుక చాలా టూరిస్ట్ ప్లేస్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే చాలా పచ్చని చెట్లు, పెద్ద అడవి, చాలా ఆహ్లాదకరంగా ఎంతో పీస్ఫుల్గా ఇది పర్యాటకులకు ఎంతో ఆనందంగా కలిగిస్తాయి ఫ్రెండ్స్. ఈ కోటను చూస్తే చాలా సీక్రెట్స్ రూమ్స్ ఉన్నాయి. అలాగే చూడండి ఫ్రెండ్స్, జైళ్ళు ఇవన్నీ ఎంతో అద్భుతంగా నిర్మించారు ఈ కోటను.
అలాగే ఈ ఈ ఇక్కడ ఉన్న రామగిరి ఖిల్లా ఎంతో విశిష్టమైనది. అలాగే ఎందుకంటే ఇక్కడ శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో ఇక్కడ ఈ ఈ ప్రదేశమంతా సంచరించాడు. అలాగే పసరబావులు, కోనేరులు, సీతమ్మ తల్లి స్నానం చేసిన కోనేరు, అలాగే ఎన్నో ఉన్నాయి. ఈ వీడియోలో మీరు చూడవచ్చు. మామూలుగా లేదు ఫ్రెండ్స్ ఈ వీడియో, ఎందుకంటే ఇది ఎంతో కష్టపడి మేము వీడియో షూట్ చేశాము. ఇది ఒక రోజులో షూట్ చేయలేకపో చేయలేకపోయాం ఫ్రెండ్స్ మేము. మళ్ళీ మేము సెకండ్ డే కూడా వెళ్ళి ఈ కోటను మొత్తం షూట్ చేసి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కోట ఎక్కడమే దాదాపుగా చాలా సమయం పడుతుంది. ఎక్కడ ఏమున్నాయి కూడా మనకు అంతుపట్టదు. అక్కడ దారి గుండా మనం ప్రయాణం చేసేటప్పుడు చిన్న చిన్న గుర్తులు ఉంటాయి. ఆ రెడ్ గుర్తులు, ఆ బ్లూ గుర్తులు అనుసరించి మనం అటు ఇటు చూసుకుంటా మొత్తం చూసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం. లేకపోతే అన్నీ మిస్ అయిపోతాం. ఈ కోటలో ఉన్న బుర్జులు, అష్టభుజి ఆకారంలో ఉన్న పెద్ద పెద్దవి అన్నీ మనం చూడవచ్చు. అది ఫ్రెండ్స్ ఇక్కడ ముఖ్యంగా ఈ ఈ టైంలో ఎవరు ఉండరు, పెద్దగా చాలా తక్కువ మంది వస్తారు. వర్షాకాలం శ్రావణ మాసంలో మాత్రం చాలామంది ఇక్కడ ఉన్న లోకల్ లోకల్ వాళ్ళు మాత్రం ఈ ఈ కోటను సందర్శిస్తూ ఉంటారు. చాలామంది చూడడానికి వస్తూ ఉంటారు. అది ఫ్రెండ్స్. అలాగే ఈ కోటకు ఎక్కడ కూడా బోర్డు గీడ్లు కింద ఏమి ఉండవు ఫ్రెండ్స్. అవి మనము బేగంపేట విలేజ్ నుండి కొంచెం అడ్డగుట్ట రోడ్డు నుండి ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపలికి వస్తే మచ్చుపేట ఉంటుంది. మచ్చుపేట నుండి అక్కడ ఎవరు అడిగి చెప్తారు ఎలా వెళ్ళాలని. అక్కడ జాగ్రత్తగా చూసి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆ తాటి చెట్లు అన్నీ ఉంటాయి. ఒకటి మసీదు మసీదు దగ్గర నుండి చాలా దగ్గరనే ఉంటుంది. కన్ఫ్యూజ్ కాకుండా ఈ కోట స్టార్టింగ్లో ఉంటే పైకి ఎక్కుకుంటా పోవచ్చు. స్టార్టింగ్ మనం ఆ దారి చూసి చూసినామంటే, గుర్తుపట్టినామంటే ఆ గుర్తులు ఉంటాయి. దాని ప్రకారం మనం అనుసరి అనుసరిస్తా చూసుకుంటూ వెళ్ళాలి, లేకుంటే దారి తప్పిపోతాము. అది ఫ్రెండ్స్, అది అనమాట ఈరోజు వీడియోలో మనం విశేషాలు చెప్పుకున్నాం కదా. అలాగే రాజుల పరిపాలనా కాలంలో వాడుగా వాడలుగా పిలువబడే రామగిరి దుర్గం చుట్టుపక్కల ప్రాంతాలు నే నేడు పల్లె సీమలుగా మారాయి. వాడల యొక్క విశి విశిష్టతను బట్టి నేటికి ఆ గ్రామాల పేర్లు అలాగే కొనసాగుతుండటం విశేషం. రత్నాలు విక్రయించే వీధికి రత్నాపూర్గా, మహమ్మదీయుల కాలంలో బేగాలు నివసించే ఉండే ప్రాంతాన్ని నేడు బేగంపేటగా పిలువబడుతున్నాయి. అలాగే ఈ రామగిరి గిరికి వెళ్ళాలంటే కరీంనగర్ నుండి తూర్పు దిశగా మంథని కాళేశ్వరం వెళ్ళే రహదారిలో యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రామగిరి ఖిల్లా. కమాన్పూర్ మండలంలోని నాగేపల్లి బేగంపేట అడ్డ రోడ్డు నుంచి బేగంపేట గ్రామం మీదుగా నడుచుకుంటూ వెళ్తే రామగిరి ఖిల్లాకు చేరుకోవచ్చు. లేకుంటే బేగంపేట దగ్గర నుండి విలేజ్ నుండి అక్కడ ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్, లోకల్ ఆటోలు మనం మాట్లాడుకుని వెళ్ళిపోవచ్చు. ఈ రామగిరి ఖిల్లా సొంతం చూడాలంటే కనీసం పదహారు మీటర్ పదహారు కిలోమీటర్ల కొండపైన నడవాల్సి ఉంటుంది. రైలు మార్గం ద్వారా వచ్చే పర్యాటకులు కాజీపేట బల్లార్ష మార్గంలోని పెద్దపల్లి రైల్వే రైల్వే స్టేషన్లో దిగి అక్కడ పెద్దపల్లి బస్ స్టేషన్ నుండి ద్వారా మంతాని మార్గంలో బేగంపేటకు చేరుకోవచ్చు. బేగంపేట చేరుకుంటే కనుక అక్కడి నుండి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్ కిల్లా. అక్కడ మన లోకల్ ఆటోలు కూడా మాట్లాడుకొని అక్కడ ఆ రామగిరి కిల్లాకి చేరుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ అంత చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ రామగిరి ఖిల్లా స్టోరీ విన్నారు కదా. ఇది ఇలాంటి ప్రవేశ ద్వారాలు దగ్గర దగ్గర ఏడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రామగిరి కిల్లాకు. చాలా పెద్ద పెద్ద ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద కోతులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి అవి మనము శబ్దం చేసుకుంటా కట్టెతో జాగ్రత్తగా వెళ్ళాలా. ఇట్లా గుంపులు గుంపులుగా ఉంటే కనుక పారిపోతాయి, లేకపోతే కనుక మనిషి మీద దాడి చేస్తాయి ఫ్రెండ్స్ ఆ కోతులు అవి. అలాగే ఇక్కడ నుండి మొత్తం చూడండి, ఇక్కడ చాలా పెద్ద పెద్ద కమాన్లు, పెద్ద పెద్ద ప్రవేశ ద్వారాలు, అలాగే కొన్ని శిథిలావస్థలు కూడా అయిపోయినాయి, కొన్ని పడిపోయినాయి, ఉన్న కాడికి బాగానే ఉన్నాయి. కానీ ఇది మంచి tourist place tourist place friends. ఇది కంపల్సరీగా మనం చూడవచ్చు. చాలా చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కోట చూసే కొద్దీ మనం చూడాలనిపిస్తుంది. పైకి ఎక్కే ఎక్కే కొద్దీ ఎంత కష్టం అనిపిస్తుందో మనం ఈ కోట పైకి చేరుకుంటే కనుక అంత థ్రిల్లింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంత ఇంకా చూడాలనిపిస్తుంది మనకు. ఫస్ట్ మనం ఎక్కే కొద్దీ చాలా అబ్బా ఇంత పైకి ఏడెక్కుతాం అబ్బా, చాలా కష్టంగా ఇంక ఇక్కడికే ఆగిపోదాము, ఇంత పైకి ఏం చూస్తాం అనుకుంటాము. కానీ మనం కష్టపడి ఈ కిల్లా పైకి చేరుకుంటే చూడవలసినవన్నీ చాలా అద్భుతమైన కట్టడాలు, నిర్మాణాలు, వాటి మీద ఉన్న చిత్రాలు, వాటి మీద ఉన్న డిజైన్లు, కాకతీయులు కాకతీయుల కాలంలో డెవలప్ చేసిన ఈ కోట బుర్జులు అష్టభుజ ఆకారంలో ఇవన్నీ చూస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అవి మీరు మిస్ కాకూడదు. ఎందుకంటే ఈ ప్రదేశం అంతా సీతమ్మ తల్లి శ్రీరామచంద్రుడు వనవాస టైంలో ఈ ఈ రామగిరి ఖిల్లా మొత్తం ఈ అడవిలో తిరిగారంట ఫ్రెండ్స్ వీరు శ్రీరామచంద్రుడు వాళ్ళు ఆ కాలంలో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది సీతమ్మ కొలను. ఇక్కడ వనవాస సమయంలో ఇక్కడ సీతమ్మ వారు ఇక్కడ అమ్మవారు ఇక్కడ స్నానం చేశారంట. అలాగే ఇది ఇదొక పసరబావి, ఇంకొక పెద్ద కోనేరు కూడా ఉంది ఫ్రెండ్స్. అది అది సుమారుగా ఒక అరెకరం పైన ఉంటుంది ఫ్రెండ్స్. అది ఆ కోనేరు ఈ కిల్లా పైన ఉంది. ఇది ఇది ఒక పసరబావి. ఇంకొక కోనేరు కూడా చాలా పెద్దగా ఉంటాయి, నాలుగైదు కోనేరులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఈ రామగిరి ఖిల్లా పైన. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోను చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.